హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి అని అంటే, నాకు అసలు వారాహి అమ్మ నవరాత్రులు చేసుకోవాలని ఎందుకు అనిపించింది, నేను ఎందుకు వారాహి అమ్మ నవరాత్రులు జరుపుకున్నానో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో లాస్ట్ వరకు చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. నాకు చిన్నప్పటి నుంచే పూజలన్నా అలంకరణ చేయడం అన్నా చాలా ఇష్టం. మా అమ్మ నాన్న ప్రతి పండగకి మమ్మల్ని గుడికి తీసుకెళ్లే వాళ్ళు. నాకు ఈ అలవాటు వాళ్ళ దగ్గర నుంచే వచ్చింది. మా నాన్న నాకు దైవ సంబంధమైన విషయాలు చాలా బాగా చెప్తూ ఉండేవాడు. అత్యంత సులభమైన మార్గం ఏంటి అని అంటే భక్తి మార్గం. కానీ మనసుకు అంతు చిక్కనిదే భక్తి. ఇప్పుడు అందరి దృష్టిలో భక్తి అని అంటే గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని రావడం అనుకుంటారు. కానీ భక్తి అంటే భగవంతునికి దగ్గరగా ఉండడం, అను నిత్యం భగవత్నామ స్మరణ చేయడం. ఇలా నేను వీలున్నప్పుడల్లా ప్రతి పండక్కి గుడికి వెళ్తూ ఉండేదాన్ని. ఇలా గుడికి వెళ్తున్నప్పుడు నాకు గుడిలో ఒక ఆమె కనిపించింది. ఆమె భగవంతునిపై చూపించే శ్రద్ధ, భగవంతునికి చేసే సేవ, ఆమె చదివే కీర్తనలు నా మనసుకి చాలా ఆనందాన్ని ఇచ్చేది. అంటే ఇప్పుడు ఎవరైనా గుడికి వెళ్తూ ఉంటారు కదా, అంటే శివాలయంలో ప్రదక్షిణలు ఒకలాగా చేయాలి, గజస్తంభం దగ్గర ఒకలాగా చేయాలి అని కొంతమందికి తెలీదు. నాకు కూడా తెలీదు. నేను అలా చేస్తున్నప్పుడు అక్క నన్ను గమనించి అలా కాదు ఇలా చేయాలి, ఇలా చేస్తే మంచిది అని చెప్పి అక్క నన్ను సరిచేసేది. అలా ఎవరికి ఇష్టం ఉండదు, ఎవరు చెప్పరు, ఎవరంతలా వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతుంటారు. కానీ అంత శ్రద్ధ పెట్టి అది కాదు, అది తప్పు, ఇలా చేస్తే భగవంతునికి ఇష్టం అని చెప్పి అక్క నన్ను సరిచేసేది. అలా అక్కతో నాకు పరిచయం అయితే మొదలైంది. నాకు నిత్య పూజ అలవాటు లేదు. ఆ అక్క చెప్పే కొన్ని కొన్ని విషయాల వల్ల నేను నిత్య పూజ అలవాటు అయితే చేసుకోవడం మొదలుపెట్టాను. ఇలా నిత్య పూజ అలవాటు మొదలైన తర్వాత ఆ అక్క స్టేటస్లో వారాహి అమ్మ నవరాత్రుల వీడియోలు అయితే చూసేదాన్ని. ఆ వీడియోస్ చూసి ఆ అక్కని నాకు వీడియోస్ పంపమని అడిగాను. ఆ అక్క వీడియోస్ ప్రతిరోజు చూసుకునేదాన్ని. ఆ వీడియోస్ చూస్తున్నంతసేపు మనసుకి ఏదో తెలియని సంతోషం కలిగేది. అప్పుడే నాకు వారాహి అమ్మ పూజ చేసుకోవాలని అనిపించింది. అసలు కథ ఇప్పుడు మొదలైంది. పూజ చేసుకోవాలనుకున్నా ఓకే, మరి పూజ చేసుకోవాలంటే వారాహి అమ్మ ఫోటో కావాలి. వారాహి అమ్మ ఫోటో కోసం మార్కెట్కి అయితే బయలుదేరిన. మార్కెట్లో ఏ పూజ స్టోర్లో వారాహి అమ్మ ఫోటో కావాలన్నా విచిత్రంగా చూస్తున్నారు. అసలు ఆ ఫోటో ఎందుకు, ఏం చేస్తారు దాంతో, ఎన్ని రోజులు చేస్తారు, ఎవరు చెప్పారో పూజ చేసుకోమని క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేయడం మొదలుపెట్టిర్రు. ఇంకా నాకు భయం మొదలైంది. అసలు చేసుకోవచ్చా చేసుకోవద్దా అని చెప్పే సందేహం అయితే కలిగింది. ఇంకా అక్క అక్కనైతే కాంటాక్ట్ అయ్యాను. అక్క సంతోషంగా చేసుకో, ఖచ్చితంగా చేసుకోవచ్చు, ఎలాంటి భయం లేదు అని చెప్పి అక్క నాకైతే ధైర్యాన్ని ఇచ్చింది. ఇంకా పూజకి రెండు రోజులే టైం ఉంది. మీ అందరికీ తెలుసు కదా, ఆన్లైన్లో ఏది ఆర్డర్ పెట్టినా మినిమం ఒక వారం అయితే పడుతుంది. కానీ వారాహి అమ్మ అనుగ్రహమో లేకపోతే అమ్మ నాతో పూజ చేయించుకోవాలనుకుంటుందో ఏమో తెలియదు, కానీ నేను ఆర్డర్ పెట్టిన ఒక్క రోజుకే అమ్మ ఫోటో అయితే నాకు ఇంటికి వచ్చేసింది. ఇంకా అదే సంతోషం అనుకుంటూ అదే రోజు వెళ్ళి పూజకు కావాల్సిన సామాన్ అంతా సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను. వారాహి అమ్మ నవరాత్రులలో ఐదు రోజులు గడిచే పోయింది. అమ్మకి ఐదు రోజుల పూజ అయితే కంప్లీట్గా నాకు కావ నేను అనుకున్నట్టు అమ్మ అనుకు అమ్మకి నచ్చినట్టు పూజ అయితే చేసుకోగలిగాను. ఐదు రోజులు అయిపోయింది కదా, ఇంకా అమ్మ పీఠం కదిలించాలి అని నేను అనుకున్నాను. కానీ అమ్మకి నాతో ఇంకా సేవ చేసుకోవాలనిపిస్తుందో ఏమో, కొన్ని అనివార్య కారణాల వల్ల పీఠాన్ని అయితే కదిలించలేకపోయాను.
మీరు ఒకటి గమనించారో లేదో వీడియోలో, నేను వీడియో తీస్తున్నంతసేపు చూశాను, వారాహి అమ్మ ఫేస్ పైన చిన్న జ్యోతి కనిపిస్తుంది చూసారా? నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వారాహి అమ్మ నవరాత్రులు జరుపుకున్నందుకు నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. ఈ లాస్ట్ మూడు రోజులు కూడా వారాహి అమ్మ పూజ చేసుకోవచ్చంట. మీకు కుదిరితే చేసుకోండి, మీరు కూడా హ్యాపీగా ఉండండి, అమ్మ అనుగ్రహం మీపై కలుగుతుంది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ ఈ జన్మకి అమ్మ నాకు ఈ అదృష్టాన్ని ఇచ్చినందుకు అమ్మకైతే కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నాకు ఈ భగవంతుని సేవ అలవాటు చేసిన మా అమ్మ నాన్నకైతే నా పాదాభివందనాలు. అండ్ అలాగే నాకు ఈ వారాహి అమ్మ నవరాత్రుల గురించి ఎలాంటి సందేహం లేకుండా నాకు ధైర్యం చెప్పి వారాహి అమ్మ నవరాత్రులు జరుపుకునేలాగా చేసిన మాధవి అక్కకైతే చాలా thanks. అక్క, నువ్వు వీడియో చూస్తూనే ఉంటావు కదా, చాలా thanks అక్క. మీరు కూడా కుదిరితే వారాహి అమ్మ నవరాత్రులు అనే కాదు, నిత్య దీ నిత్య దీపం అలవాటు కూడా చేసుకోండి. ఇంట్లో భగవంతుని స్మరిస్తే ఖచ్చితంగా అష్ట ఐశ్వర్యాలు, సుఖశాంతులు, దేనికి లోటు ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు అయితే ఇంకా చాలా ఉంటాయి మన ఛానల్లో. దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ కూడా నాకు చాలా బాగుంది. మీ అందరికీ కూడా చాలా thanks. వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.